Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అందులోని గ్రామర్ పాయింట్స్ని కూడా డీటెయిల్గా నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Trump fined $355 million in New York fraud trial. చూడండి, ట్రంప్ ఫైండ్ అని ఉంది. ఇది ప్యాసివైజ్లో ఉండాలి. హెడ్లైన్ కాబట్టి సింపుల్గా యాక్టివైజ్లో ఇవ్వడం జరిగింది. ట్రంప్ వాజ్ ఫైండ్ అని ఉండాలి. అంటే ట్రంప్ జరిమానా విధించబడ్డారు. యాజ్ it ఈజ్గా ఈ సెంటెన్స్ ప్రకారం ట్రంప్ ఫైండ్ అంటే ట్రంప్ ఫైన్ విధించారు అని వస్తుంది. కానీ ట్రంప్ వాజ్ ఫైండ్ అంటే ట్రంప్ ఫైన్ విధించబడ్డారు అని ఉండాలి. Trump was fined $355 million, 355 million డాలర్ల జరిమానా విధించబడ్డారు. చూడండి, ఇక్కడ ఎంఎన్ అంటే మిలియన్, ఇది అర్థం చేసుకోవాలి. ఇన్ న్యూయార్క్ ఫ్రాడ్ ట్రయల్ అంటే న్యూయార్క్ మోసపు విచారణలో. ట్రయల్ అంటే విచారం, ఫ్రాడ్ అంటే మోసం. న్యూయార్క్ మోసం విచారణలో ట్రంప్ 355 మిలియన్ డాలర్ల జరిమానా విధించబడ్డారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే, a New York judge ordered Donald Trump to pay $355 million over fraud allegations and banned him from running companies in the state for 3 years on Friday in a major blow to his business empire and financial standing. చూడండి, ఏ న్యూయార్క్ జడ్జ్ అంటే ఒక న్యూయార్క్ న్యాయమూర్తి. చూడండి, ఇక్కడ ఎన్ అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఏ న్యూయార్క్ జడ్జ్ అంటే ఒక న్యూయార్క్ న్యాయమూర్తి, జడ్జ్ అంటే న్యాయమూర్తి. ఆర్డర్డ్ అంటే ఆదేశించారు. ఇది వీటులో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఆర్డర్డ్ డొనాల్డ్ ట్రంప్, డొనాల్డ్ ట్రంప్ని ఆదేశించారు. టు పే అంటే చెల్లించమని. $355 మిలియన్, 355 మిలియన్ డాలర్లు చెల్లించమని ఒక న్యూయార్క్ న్యాయమూర్తి డొనాల్డ్ ట్రంప్ని ఆదేశించారు. ఓవర్ ఫ్రాడ్ ఎలిగేషన్స్ అంటే మోసపు ఆరోపణలపై. ఓవర్ అనేది ప్రిపోజిషన్, ఫ్రాడ్ ఎలిగేషన్స్ అంటే మోసపు ఆరోపణలపై, ఎలిగేషన్స్ అంటే ఆరోపణలు, అండ్ మరియు, బ్యాండ్ హిమ్ అంటే అతనిని నిషేధించారు. బ్యాండ్ అంటే నిషేధించారు.
హిమ్ అంటే అతనిని, ఫ్రమ్ రన్నింగ్ కంపెనీస్ అంటే కంపెనీలు నడపడం నుండి అతనిని నిషేధించారు. చూడండి, ఫ్రమ్ అంటే నుండి, రన్నింగ్ కంపెనీస్ అంటే కంపెనీలు నడపడం, కంపెనీలు నడపడం నుండి అతనిని నిషేధించారు అంటే కంపెనీలు నడపకుండా. In the state for 3 years అంటే 3 సంవత్సరాలు. చూడండి, ఫర్ అనేది ఇక్కడ ప్రిపోజిషన్, 3 ఇయర్స్ అంటే 3 సంవత్సరాలు, ఫర్ 3 ఇయర్స్ 3 సంవత్సరాలు అతను కంపెనీలు నడపకుండా నిషేధించారు. ఆన్ ఫ్రైడే శుక్రవారం నాడు. చూడండి, వారాల ముందు ఎప్పుడు కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ ఉండాలి. ఫ్రైడే శుక్రవారం నాడు. In a major blow to his business. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇన్ అనేది ఇక్కడ ప్రిపోజిషన్, ఇక్కడ ఎం అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. మేజర్ బ్లో అంటే పెద్ద దెబ్బ, బ్లో అంటే దెబ్బ, మేజర్ అంటే ప్రధానమైన లేదా పెద్ద, పెద్ద దెబ్బ. టు his business empire అతని యొక్క వ్యాపార సామ్రాజ్యానికి ఇది ఒక పెద్ద దెబ్బ. అండ్ మరియు ఫినాన్షియల్ స్టాండింగ్ అతని యొక్క ఆర్థిక స్థితికి అలాగే అతని యొక్క వ్యాపార సామ్రాజ్యానికి ఇది ఒక దెబ్బ. ఏది? అతను జరిమానా విధించబడడం ఒక పెద్ద దెబ్బ. అలాగే Mister Trump almost certain to be the Republican presidential nominee this November was found liable for unlawfully inflating his wealth and manipulating the value of properties to obtain favorable bank loans or insurance terms. చూడండి, మిస్టర్ ట్రంప్ ఇది సబ్జెక్టు. చూడండి, ఇక్కడ హైఫెన్ ఉంది, అలాగే ఇక్కడ కూడా హైఫెన్ ఉంది. ఈ హైఫెన్ నుంచి మొదలుపెట్టి ఈ హైఫెన్ వరకు, హైఫెన్ అంటే అడ్డగీత, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొదలుపెట్టి ఇదంతా కూడా ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కూడా సబ్జెక్టు గురించే చెప్తుంది. హైఫెనేటెడ్ ఫ్రేజ్ అని అంటారు దీన్ని. Almost certain to be the Republican presidential nominee this November. చూడండి, ఈ నవంబర్లో రిపబ్లికన్ ప్రెసిడెన్షియల్ నామినీగా దాదాపు అతను ఖచ్చితంగా ఉన్నాడు. ఆల్మోస్ట్ అంటే దాదాపు, ఆల్మోస్ట్ అంటే దాదాపు, సర్టెన్ అంటే ఖచ్చితంగా, to be the Republican presidential nominee అంటే అతను రిపబ్లికన్ ప్రెసిడెన్షియల్ నామినీగా ఉన్నారు. టు బి అంటే ఇది ఇన్ఫినిటివ్, ఉన్నాడు. This November, ఈ నవంబర్లో జరిగే ఎన్నికల్లో అతను రిపబ్లికన్ ప్రెసిడెన్షియల్ నామినీగా దాదాపు ఖచ్చితంగా ఉన్నారు.
చూడండి, ఇక్కడ హైఫన్ పూర్తయిన తర్వాత ఈ సబ్జెక్ట్కి కనెక్ట్ చేయాలి. ఇక్కడ మిస్టర్ ట్రంప్ వాజ్ ఫౌండ్, ఇది ప్యాసివైజ్లో ఉంది. Mister Trump was found liable. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. అతను బాధ్యుడయ్యారు. వాజ్ ఫౌండ్, ఇది ప్యాసివైజ్లో ఉంది. వాజ్ ప్లస్ V3 అంటే అతను బాధ్యుడయ్యారు. లయబుల్ అంటే బాధ్యుడు. For unlawfully inflating his wealth. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఫర్ అనేది preposition. Unlawfully inflating his wealth. Unlawfully అంటే చట్టవిరుద్ధంగా, ఇది యాడ్వర్బ్. చట్టవిరుద్ధంగా inflating his wealth. Inflating his wealth అంటే అతని యొక్క ఆస్తిని పెంచినందుకు. ఇన్ఫ్లేటింగ్ అంటే పెంచుతూ, his wealth అతని యొక్క సంపద, అతని యొక్క సంపదను చట్టవిరుద్ధంగా పెంచుతూ ఉన్నందుకు అతను బాధ్యుడయ్యారు. అండ్ మరియు manipulating the value of properties. చూడండి, మ్యానిపులేటింగ్ అంటే తారుమారు చేస్తూ, ఇది V4. తారుమారు చేస్తూ, ఏంటి తారుమారు చేస్తూ? The value of properties అంటే ఆస్తుల యొక్క విలువలను తారుమారు చేస్తూ అతని యొక్క సంపదను చట్టవిరుద్ధంగా పెంచుతున్నందుకు అతను బాధ్యుడయ్యారు. లయబుల్ అంటే బాధ్యుడవడం. To obtain favourable bank loans or insurance terms అంటే తనకు అనుకూలమైనటువంటి బ్యాంకు లోన్లు మరియు బీమా నిబంధనలు పొందేందుకు. టు ఆప్టైన్ అంటే పొందేందుకు, ఫేవరబుల్ అంటే అనుకూలమైన. ఇక్కడ చూడండి, ఫేవరబుల్ అనేది యాడ్జెక్టివ్. బ్యాంక్ లోన్స్ అంటే బ్యాంకు లోన్లు, ఆర్ ఇన్సూరెన్స్ టర్మ్స్ అంటే బీమా నిబంధనలు పొందేందుకు అతను బాధ్యుడయ్యారు. అలాగే Mister Trump accused President Joe Biden of driving the case, calling it weaponization against a political opponent and vowed to appeal. చూడండి, మిస్టర్ ట్రంప్ అక్యూజ్డ్ ఆరోపించారు. అక్యూజ్డ్ అంటే ఆరోపించారు. ఇది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ప్రెసిడెంట్ జో బైడెన్, జో బైడెన్ని అతను ఆరోపించారు. ఎందుకు ఆరోపించారు? ఆఫ్ డ్రైవింగ్ the case, ఈ కేసును అతను నడిపిస్తున్నారని. ఇతను జరిమానా విధించబడిన కేసును జో బైడెన్ నడిపిస్తున్నారని అతను ఆరోపించారు. కాలింగ్ it దానిని పిలుస్తూ, కాలింగ్ అంటే పిలుస్తూ, ఇట్ దానిని పిలుస్తూ, weaponization against a political opponent రాజకీయ ప్రత్యర్థికి వ్యతిరేకంగా ఆయుధీకరణ. డొనాల్డ్ ట్రంప్ దీన్ని ఎలా పిలిచారంటే రాజకీయ ప్రత్యర్థికి వ్యతిరేకంగా ఆయుధీకరణ.
చూడండి, వెపనైజేషన్ అంటే ఆయుధీకరణ, అగెనిస్ట్ వ్యతిరేకంగా, ఏ పొలిటికల్ ఆపోనెంట్ రాజకీయ ప్రత్యర్థికి, అండ్ మరియు ఓ టు అపీల్ అంటే నేను అపీల్ చేస్తానని ప్రతిజ్ఞ చేశారు. ఓడ్ అంటే ప్రతిజ్ఞ చేయడం, టు అపీల్ అంటే నేను మళ్ళీ అప్పీల్ చేస్తాను అని డొనాల్డ్ ట్రంప్ అన్నారు. As the case was civil not criminal, there was no threat of imprisonment. చూడండి, యాజ్ అంటే కారణంగా, ఇది సబార్డినేట్ కంజంక్షన్. మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం, యాజ్ అనేది కారణంగా అనే అర్థంలో వస్తే సబార్డినేట్ కంజంక్షన్, అదే వలే అనే అర్థంలో ఉంటే అది preposition. As the case was civil, ఈ యొక్క కేసు అనేది సివిల్ కాబట్టి, సివిల్ కేసు కాబట్టి, గతంలో జరిగింది కాబట్టి వజ్ అని ఇవ్వడం జరిగింది. Not criminal, ఇది క్రిమినల్ కేసు కాదు కాబట్టి there was no threat, ప్రమాదం ఏమీ లేదు. థ్రెట్ అంటే ప్రమాదం. There was no threat, అక్కడ ఏమీ ప్రమాదం లేదు. ఆఫ్ ఇంప్రిజన్మెంట్ అంటే జైలు శిక్ష బెదిరింపు లేదు, అంటే జైలు శిక్ష పడుతుందనే భయం లేదు. But Mister Trump said ahead of the ruling that a ban on conducting business in New York state would be akin to a corporate death penalty. చూడండి, బట్ అంటే కానీ, మిస్టర్ ట్రంప్ సెడ్ అన్నారు, ఎహెడ్ ఆఫ్ the ruling అంటే తీర్పుకు ముందే. ఇక్కడ రూలింగ్ అంటే తీర్పు, ఎహెడ్ అంటే ముందే, అతను తీర్పుకు ముందే అన్నారు. దట్ అని, ఇది దట్ అంటే కంజంక్షన్. ఇక్కడ సెడ్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది, డైరెక్ట్ నుంచి ఇండైరెక్ట్గా మార్చడం జరిగింది. A ban on conducting business అంటే వ్యాపారం నిర్వహించడంపై నిషేధం. ఏ బ్యాన్ అంటే ఒక నిషేధం, ఆన్ కండక్టింగ్ బిజినెస్ అంటే వ్యాపారం నిర్వహించడంపై నిషేధం. ఆన్ అంటే పై, ప్రిపోజిషన్, కండక్టింగ్ నిర్వహిస్తుండడం, బిజినెస్ వ్యాపారం నిర్వహిస్తుండడంపై నిషేధం. ఇన్ న్యూయార్క్ స్టేట్ అంటే న్యూయార్క్ రాష్ట్రంలో, would be akin to a corporate death penalty అంటే చూడండి, ఇక్కడ will be అని ఉండాలి, ఇక్కడ ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది కాబట్టి, ఇక్కడ సెడ్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి విల్ కాస్త వుడ్ అయింది. New York state would be akin అంటే అలానే ఉంటుంది, అకిన్ అంటే అలా ఉండడం, పోలి ఉండడం, to a corporate death penalty అంటే ఇది కార్పొరేట్ మరణశిక్షకు సమానమని. ఏది కార్పొరేట్ మరణశిక్షకు సమానం? అతను జరిమానా విధించబడడం కార్పొరేట్ మరణశిక్షకు సమానమని ట్రంప్ తీర్పుకు ముందే అన్నారు. A separate trial on Mister Trump's attempts to overturn the 2020 election is on hold in Washington DC. అంటే 2020 ఎన్నికలను తిప్పికొట్టడానికి మిస్టర్ ట్రంప్ చేసిన ప్రయత్నాలపై ప్రత్యేక విచారణ వాషింగ్టన్ డీసీలో నిలిపివేయబడింది. చూడండి, ఏ సపరేట్ ట్రయల్ అంటే ప్రత్యేక విచారణ, ట్రయల్ అంటే విచారణ, ఏ సెపరేట్ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి విచారణ. ఆన్ మిస్టర్ ట్రంప్స్ అటెంప్ట్స్ అంటే మిస్టర్ ట్రంప్ యొక్క ప్రయత్నాలపై. చూడండి, ఆన్ అంటే పై, ట్రంప్స్ అంటే ట్రంప్ యొక్క, పి పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ట్రంప్ యొక్క, అటెంప్ట్స్ అంటే ప్రయత్నాలపై. To overturn the 2020 election అంటే 2020 ఎన్నికలను తిప్పికొట్టడానికి. ఓవర్ టర్న్ అంటే తిప్పికొట్టడం. The 2020 election, 2020 ఎన్నికలను తిప్పికొట్టడానికి, is on hold in Washington DC, అది వాషింగ్టన్ డీసీలో నిలిపివేయబడింది. ఇలా మీరు ప్రతి ఒక్క ఆర్టికల్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.